హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను rayalaseema special uggani చూపిస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్గా ఇది పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, మార్నింగ్ టిఫిన్గా కూడా ఇది చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఈ uggani ఇంత టేస్ట్ రావాలంటే నేను చెప్పే ఈ పౌడర్ యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, వచ్చేసేయండి వీడియోలోకి.
నేను ఈ గిన్నెతో ఈ గిన్నెడు బురుగు మరమరాలు తీసుకున్నానండి. ఇవి వాటర్లో వేసేయాలి. వాటర్లో వేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఇలా వాటర్లో మొలగనివ్వండి. ఇలా మొత్తం ఇలా ముంచుకుంటూ ఉండండి. ఇవి మనం గట్టిగా ఇలా పిండేసుకోవాలండి. పిండేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఇలాగా మొత్తం అన్నీ పిండేసుకోండి. ఇందులోకి మనం తడి మీదే సాల్ట్ వేసేసి కలిపేసుకుందాం. తడి మీద సాల్ట్ వేసి కలిపితే సాల్ట్ అబ్జర్వ్ అవుతుందండి మరమరాలకి. కలిపేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం పప్పుల పొడి రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని వేపిన శనగపప్పు, ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి. మీరు కొబ్బరి పొడి ఉంటే కనుక కొబ్బరి పొడి వేసేయండి. నా దగ్గర కొబ్బరి పొడి లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి వేసి పొడి చేసుకుంటున్నాను. ఇవ్వండి, ఇలా పొడి చేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రోట్లోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు వేసి ఇది దంచేసుకుందాం. ఇది మిక్సీ అన్నా వేసుకోవచ్చండి, కాకపోతే పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చా ఉంటేనే బాగుంటుంది, దీనికి అదే టేస్ట్.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెమేనండి, ఒక టూ స్పూన్స్ సరిపోయిద్ది. వేసుకొని ఇందులో ఆవాలు, ఎండుమిర్చి రెండు కాయలు, కరివేపాకు, కొన్ని వేరుశెనగ గుళ్ళు. ఇది ఆప్షనల్ అండి, వేరుశెనగ గుళ్ళు వేస్తుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం వేగుతున్నప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఎక్కువ వేగకూడదండి, ఒక టూ మినిట్స్ వేపుకోండి చాలు. టూ మినిట్స్ ఎంత వేగుతుందో అంతే వేపండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిన్న టమాటా, టమాటా కూడా ఎక్కువ మగ్గ పెట్టకూడదు, లైట్గా కొంచెం మెత్తబడితే చాలు. మగ్గిన తర్వాత మనం నూరు పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేయాలి. వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపించు వేపుకోవాలి. మరమరాలు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా టాస్ చేసేసేయండి, కలిపేసేయండి బాగా. ఇందులోకి కొంచెం కారం, ఎక్కువ వద్దండి, కొంచెమే చాలు. తర్వాత మనం పప్పుల పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఆల్రెడీ సాల్ట్ అందులో వేసాము, చూసుకొని కొంచెం వేసుకోండి. ఒకసారి మొత్తం కలిపేసుకోండి ఒకసారి.
నిమ్మకాయ ఒక కాయ అండి, రసం తీసుకొని అందులో ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కలిపేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. వర్షం పడినప్పుడు ఇలా చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. దీంతో పచ్చిమిరపకాయ బజ్జీ ఉంటే కాంబినేషన్ అదిరిపోద్దండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో, టేస్టీ వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.